అందరికీ నమస్కారం అండి. రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఏటా dsc నిర్వహిస్తామంటూ చెప్తుంది. అందులో భాగంగానే నెక్స్ట్ ఇయర్ జనవరిలో dscకి ఈ నవంబర్లో TET నిర్వహించేందుకు సన్నాహాలు చేస్తుంది. అయితే సుప్రీంకోర్టు రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఒకటి చెప్పిన జడ్జిమెంట్ ప్రకారం ఇన్ సర్వీసెస్ ఉద్యోగులు ని ఖచ్చితంగా రెండేళ్లలో TET క్వాలిఫై కావాలని సుప్రీంకోర్టు చెప్పింది. ఎవరైతే రెండు వేల పదకొండుకు ముందు ఉన్నారో వాళ్ళందరూ ఖచ్చితంగా TET క్వాలిఫై కావాలంటూ మొన్న రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఒకటిన జడ్జిమెంట్ ఇచ్చింది. అయితే ఈ నిర్ణయంపై రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. ఈ నవంబర్లో నిర్వహించే టెట్లో ఈ ఇన్ సర్వీసెస్ ప్రభుత్వ ఉపాధ్యాయులకి అవకాశం కల్పించాలా లేదా అనే విషయంపై ఆలోచన చేస్తుంది. ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా, ఇప్పుడు పక్కన తెలంగాణ కూడా టెట్కి ఇన్ సర్వీసెస్ ఉపాధ్యాయుల్ని అవకాశం కల్పించాలా లేదంటూ తెలంగాణ కూడా ఆలోచన చేస్తుంది. కానీ ఎవరు కూడా రివ్యూ పిటిషన్ వెళ్ళే ఆలోచన లేరు. ఒక ఉత్తరప్రదేశ్ ఒకటే రివ్యూ పిటిషన్కి వెళ్ళింది. రివ్యూ పిటిషన్కి వెళ్ళినా ఉపయోగం ఉండదు అంటూ కొంత వాదన ఉంది. టీచర్లకి సపరేట్గా, ఈ ఇన్ సర్వీసెస్ టీచర్లకి సపరేట్గా TET నిర్వహణ చేద్దామంటూ ఒక వాదన ఉంది. అయితే ఈ N C E T, National Council for Education Teachers, దీనికి ఈ సంస్థ కొన్ని మార్గదర్శకాలు విడుదల చేసింది. ఈ మార్గదర్శకాలని సుప్రీంకోర్టు కొంచెం ధృవీకరించింది. ఈ మార్గదర్శకాలు ఏంటంటే ప్రతి ఇన్ సర్వీసెస్ టీచర్స్ అందరూ కూడా TET క్వాలిఫై కావాలి. ఆ క్వాలిఫైలో ఓసీకి సిక్స్టీ పర్సెంట్ అర్హత సాధించాలి. నూట యాభైకి వాళ్ళు తొంభై మార్కులు తెచ్చుకోవాలి. అలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీ కూడా, వికలాంగులు కూడా ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ తెచ్చుకోవాలి అంటూ సుప్రీంకోర్టు దాన్ని ధృవీకరించింది. National Council for Teacher Education ఈ సంస్థ మార్గదర్శక విడుదల చేసింది. అయితే ఇక్కడ ఒక మినహాయింపు ఏంటంటే రెండేళ్ల లోపు ఎన్నిసార్లైనా TET రాయొచ్చు, రెండు సంవత్సరాల లోపు ఎన్నిసార్లైనా TET రాయొచ్చు. గతంలో అయితే ఆ ఉద్యోగి ఎన్నిసార్లైనా TET రాయొచ్చు, ఇప్పుడు అలా కాదు. ఈ రెండేళ్ల లోపే మీరు ఎన్నిసార్లైనా TET రాయొచ్చు, కానీ అర్హత మార్కులు సాధించాలి. అందుకనే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం నవంబర్లో నిర్వహించే టెట్కి ఈ ఇన్ సర్వీస్ టీచర్ని ఈ టెట్లో TET నిర్వహణలో వాళ్ళకి అవకాశం ఇవ్వాలా లేదా అనే ఆలోచన చేస్తుంది.
ఇప్పటికే ఈ ఈ నిర్ణయంపై ఉపాధ్యాయ సంఘాలు చాలా అభ్యంతరం వ్యక్తం చేశాయి. దీనివల్ల మేము నష్టపోతామంటూ చాలా అభ్యంతరాలు అయితే వస్తున్నాయి. ఈ ఒక్క రాష్ట్రమే కాదు, అన్ని రాష్ట్రాలు కూడా, అన్ని రాష్ట్ర ఉపాధ్యాయులు కూడా ఈ నిర్ణయం పట్ల చాలా వ్యతిరేకంగా ఉన్నారు. కానీ ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏటా టూ టైమ్స్ TET నిర్వహిస్తుంది. నెక్స్ట్ ఇయర్ టూ టైమ్స్ నిర్వహించింది. ఇప్పుడు ఒకటి, మళ్ళీ రెండు వేల ఇరవై ఏడులో ఒక TET అయిన ఉంటుంది. ఖచ్చితంగా ఈ నాలుగు టెట్లో ఈ ప్రభుత్వ ఉపాధ్యాయులు ఎవరైతే రెండు వేల పదకొండు ముందు ఉన్నారో వీళ్ళందరూ కూడా అర్హత సాధించాలి. అప్పుడు అర్హత సాధిస్తేనే ప్రభుత్వ ఉద్యోగంలో మీరు కొనసాగుతారు, లేకపోతే ఉద్యోగం కష్టం, ఉద్యోగం నుంచి తొలగించబడినట్లని సుప్రీంకోర్టు మొన్న రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఒకటిన చెప్పింది. కానీ అర్హత మార్కులు అన్నారు. కానీ ఈ ఎన్సీఈటీ ఏం చెప్తుంది తెలుసా? ఓసీలకి సిక్స్టీ పర్సెంట్, బీసీ ఎస్టీ వికలాంగులు fifty per fifty five percent రావాలని చెప్తుంది. కానీ ఇక్కడే సమస్య. గతంలో ఎక్కువ ఉద్యోగాలు ఉన్నవి, అప్పుడు చాలామంది తక్కువ మార్కులతో కూడా ఉద్యోగాలు పొందిన వాళ్ళు కూడా ఉన్నారు కొంతమంది. కానీ ఇప్పుడు తక్కువ మార్కులు ఎక్కువ మార్కులనే కాదు, ఓసీ సిక్స్టీ పర్సెంట్ రావాలి, బీసీ ఎస్టీ వికలాంగులు కూడా ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ రావాలి. ఇక్కడే చాలామందికి సమస్య ఎదురవుతుంది అంటూ తా మా ఇదే కనుక కొనసాగితే తాము నష్టపోతామంటూ చాలామంది అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. మరి రాష్ట్ర ప్రభుత్వం రివ్యూ పిటిషన్కి అయితే మొగ్గు చూపడం లేదు. సపరేట్గా టీచర్స్ TET పెడదామా, అయితే ది ఇప్పుడు టెట్లోనే వీళ్ళకి అవకాశం ఇద్దామని ఆలోచన చేస్తుంది. ఏదేమైనా కానీ ఈ నిర్ణయం కొంత కొంతమంది టీచర్లకి చాలా ఇబ్బందికరంగా ఉంది. Thank you అండి. ఇది నిన్న జరిగిన లోకేష్ నారా లోకేష్ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఇతర అధికారులతో చర్చించి ఈ ఇన్ సర్వీసెస్ ఉపాధ్యాయుల్ని ఏం చేద్దాం, ఈ టెట్లో అవకాశం ఇద్దామా, అయితే దీనిపై ఏం చేయాలని నిన్న చర్చించినట్లు సమాచారం. Thank you అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.